సార్ నిన్న మా ఇంటికాడికి వచ్చి ప్రార్థన చేసిండే సార్. కొంచెం నుండి ప్రార్థన చేసి మాట్లాడి వచ్చారు, దగ్గు అంతా తగ్గిపోయింది. గొంతుకు అంతా దగ్గు ఎక్కువ ఉండే, ఆ దగ్గు వల్ల వెళ్ళిపోయింది. ఆ పాపకు చెప్పిన, చూడు సార్ వచ్చి ఈడ ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసింటే అంతా బాగుంది, జలుబు దిక్కు తెలియకుండా పడిపోతుంటే జ్వరం వచ్చిందే, నా మాట ఏంటంటే దేవుని ప్రార్థన చేసుకో అని చెప్పిన. ఆ పిల్ల వెళ్ళలే, లేకుంటే వాళ్ళే అని మళ్ళీ పొద్దున లేచి నీళ్ళు చేసుకొని అన్నీ చేసుకొని స్నానం చేసుకొని పోతున్నా అని వచ్చేసాను.
దేవునికి స్తోత్రం.
దేవుడు నన్ను బాగా చేసి
దేవుని అట్లే నిలబడమ్మా, ప్రార్థన చేస్తాం మేమందరం కూడా.
సార్. దేవుడు నన్ను ముట్టుకుంటాడు.
అక్కగారు పన్నెండు గంటల ప్రార్థన కూడా వచ్చింది. పన్నెండు గంటల ప్రార్థనలో సాయంకాలం వరకు ఉండి ఇంటికి వెళ్ళింది. వాళ్ళ కుమార్తె అంటుంది, సార్ బాగాలేకుండా అసలు అమ్మకు ఉపవాస ప్రార్థనకు వచ్చి ఇంటికి వచ్చింది, అప్పుడు బాగుంది సార్, ఆమె హుషారుగా ఉంది, తర్వాత ఆమె ముఖంలో కూడా ఒక కళ కనపడింది సార్ అని చెప్పింది వాళ్ళ కూతురు. ప్రభు నమ్మలే ఆ పాప అసలు. ప్రైజ్ the lord, హల్లెలూయా. యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక. అంతేకాదు, నేను ఫోన్లో చెప్పాను, అమ్మ నీకేం కాదు, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని చెప్పాను. హల్లెలూయా. చెప్పాను లేదమ్మా? నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నువ్వు భయపడాకు, భయపడాకు. అసలు ఈ వ్యాధులు రోగాలు అన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి. అవి ఆయన తీసేయుటకు శక్తివంతుడు, పెట్టుటకు కూడా శక్తివంతుడు. అన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. అయితే దేవునికి కోరుకునేది ఏంటంటే, మనం ఆయనకు ఇష్టంగా ఉండి మనం ఏది అడిగినా ఆయన చేస్తాడు. హల్లెలూయా. ఎట్లుండాలి? ఆయనకు ఇష్టంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి, న్యాయవంతులుగా ఉండాలి, మంచితనం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి, దేవుణ్ణి ప్రార్థించేవారిగా ఉండాలి, వినయం కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, అనుకువ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దయాగుణం కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, త్యాగం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ విధానాలలో మనం నడుస్తూ ఉంటామో మనం ఏది అడిగినా ఆయన ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి అమ్మ, జీవ మరణాలన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నాయి, నువ్వు భయపడద్దు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. మేమందరం నీ కోసం ప్రార్థన చేస్తాం, అక్కడనే నిలబడు అమ్మ. అందరం చేయి చాపండి, అక్క అక్కగారి వైపు చేయి చాపండి, ప్రార్థన చేద్దాం. మరి కళ్ళు మూసుకోమా, ప్రార్థన చేస్తాం. ప్రభా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయనా.
రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు అభిషిక్తుని సంఘంలోనే స్థిరంగా ఉంది నాయన ఈ బిడ్డ.
అవునైనా.
కనికరించండి, దయ చూపించండి, అద్భుతమైన కార్యం జరిగించండి. అక్కగారి శరీరమునకు ఆరోగ్యము, ఎముకలకు సత్తువను దయచేనైనా, పరిశుద్ధాత్మతో నింపునైనా, జీవముతో నింపునైనా, మహిమతో నింపునైనా, కృపావరములతో నింపునైనా, ఆత్మఫలములతో నింపునైనా, ఎముకలకు సత్తువ కలగజేయనైనా, శరీరమునకు ఆర్ ఆరోగ్యము కలగజేయనైనా, గుండెను, లంగ్స్ను, కిడ్నీలను, లివర్ను, ప్రేవులను, బ్రెయిన్ను, నరములను, ఎముకలను, కండరాలను అన్నిటినీ కూడా రెన్యూ చేయనైనా యేసు ప్రభు నామములో రెన్యూ అవునుగాక. యేసు నామములో బలం అనుగ్రహించబడును గాక. యేసు నామములో శక్తి అనుగ్రహించబడును గాక. యేసు నామములో ప్రభావం అనుగ్రహించబడును గాక. యేసు నామములో మహిమ అనుగ్రహించబడును గాక. యేసు నామములో సంపూర్ణ స్వస్థత కలుగును గాక. తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, స్వస్థపరిచినందుకు స్తోత్రం, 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 స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మంచిదమ్మా, వందనాలు.